రైట్, breaking news చూస్తున్నాం. ప్రకాశం జిల్లా గిద్దలూరులోని జెడ్పీహెచ్ఎస్ బాయ్స్ స్కూల్లో విద్యార్థుల అవస్థలు అన్నీ ఇన్ని కాదు. గత 4 నెలలుగా వాష్రూమ్స్ లేక విద్యార్థులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. బోర్కు మరమ్మతులు చేయకపోవడంతో విద్యార్థులు వాష్రూమ్స్ కు ఇబ్బందులు తలెత్తుతున్నాయి. మరోవైపు కనీసం విద్యార్థులు తాగడానికి కూడా మంచినీటి వసతి కూడా కల్పించడం లేదు. రాజ్ న్యూస్ పాఠశాలకు చేరుకోవడంతో అప్పటికప్పుడు వాష్రూమ్స్ ఓపెన్ చేసిన పరిస్థితి. ఇక విద్యార్థులకు సరైన ఆహారం పెట్టడం లేదని తెలుస్తోంది. మధ్యాహ్నం భోజనంలో పురుగులు వస్తున్నాయని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి సురేష్ ఫోన్ లైన్ ద్వారా అందజేస్తారు. సురేష్.
Thank you Sirisha. ఇటు ప్రకాశం జిల్లాలోని గిద్దలూరులోని జెడ్పీహెచ్ఎస్ బాయ్స్ స్కూల్ ఏదైతే ఉందో అక్కడ విద్యార్థులు చాలా అవస్థలు పడుతున్నారని చెప్పుకోవాలి. గత 4-5 నెలల కాలంలో బాత్రూమ్స్ అక్కడ ఓపెన్ కూడా చేయట్లేదు ఆ పాఠశాల యాజమాన్యం. దీంతో విద్యార్థులు ఎవరైతే లేడీస్ టాయిలెట్స్ అయితే ఉపయోగించుకోవడానికి కుదురుతుంది, కానీ జెంట్స్ మాత్రం టాయిలెట్స్ ఉపయోగించుకోవాలంటే ఆ టాయిలెట్స్ కి తాళం వేస్తున్న పరిస్థితి ఎదురవుతుంది. జెంట్స్ అయితే పిల్లలు ఉన్నారో ఆ పిల్లలు బయట ఈ 100 నుంచి 150 మీటర్ల దూరంలో ఉన్న రైల్వే ట్రాక్ ఏదైతే ఉందో ఆ ట్రాక్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు యూరిన్ గీరిన్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో కొన్నిసార్లు ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని చెప్పి అటు విద్యార్థుల తల్లిదండ్రులు కూడా చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ ఆ ప్రయత్నంలో ఆ చిన్నారులు ఉంటారు కాబట్టి వాళ్ళకి కొంత మెచ్యూరిటీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. 6-7 తరగతుల వాళ్ళు ఆ ట్రైన్ వచ్చే సమయంలో ట్రైన్ చూసుకోకుండా పట్టాల మీద అటు ఇటు ఆడడం లాంటి కార్యకలాపాలు ఏమైనా చేస్తా ఉంటే ఏదైనా పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉందని చెప్పి ఇది విద్యార్థుల తల్లిదండ్రులు గత కొద్ది రోజులుగా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏ కాదు, ఆ స్కూల్లో ఇంకా అనేక ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఏదైతే గత కొద్ది రోజుల క్రితం నుంచి ఆ మోటార్ ఏదైతే టాయిలెట్స్ కి రావాల్సిన మోటార్ ఏదైతే ఉందో అది పనిచేయలేదు. పనిచేయకపోవడంతో మరమ్మతులు చేయించాల్సిన పాఠశాల సిబ్బంది కానీ ఆ స్థానిక మండల విద్యాశాఖ అధికారి కానీ ఎవరు దాని గురించి పట్టించుకున్న పాపాలు కూడా పోలేదని చెప్పుకోవాలి మనం. దాని గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. దీంతో విద్యార్థులకి తాగడానికి కూడా కనీస వసతులు లేవు. కనీస వసతులు లేకుండా అక్కడ ట్యాంకులు ఏదైతే ఉప్పు వాటర్, ఉప్పు నీరు ఉంటాయో ఈ వాళ్ళు చిన్న భోజనం చేసిన తర్వాత చేతులు కడుక్కోవాల్సిన వాటిని తాగే పరిస్థితి అక్కడ నెలకొందని చెప్పుకోవాలి. మరోవైపు ఎవరన్నా ఒకవేళ ఈ వాటర్ బాగాలేదు, ఉప్పుగా ఉన్నాయి, శుద్ధజలం కావాలని చెప్పి అనుకుంటే వారు సొంత డబ్బులు బయట వెచ్చించి బయట షాపుల్లో నుంచి లీటర్ బాటిల్లో, 2 లీటర్స్ బాటిల్లో కొనుక్కొని తెచ్చుకోవాల్సిన పరిస్థితి. ఈ విజువల్స్ కూడా మనం రాజ్ న్యూస్ ద్వారా మనం తెలుగు చూపిస్తున్నాము ఆల్రెడీ. ఈ గతంలో కూడా ఈ రోజు ఉదయం గతంలో కూడా ఇలాంటి సంఘటనలు చాలా జరిగింది. ఈ రోజు ఉదయం కూడా రాజ్ న్యూస్ సిబ్బంది అక్కడ కవరేజ్ చేయడానికి వెళ్ళారు. ఈ కవరేజ్ చేసే క్రమంలో అప్పటికప్పుడు అక్కడ స్కూల్ యాజమాన్యంలోని సిబ్బంది అటెండర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్పటికప్పుడు టాయిలెట్స్ ఆ తాళం వేసున్న తాళాన్ని తీసి ఓపెన్ చేసి మనకి కెమెరాలో కూడా మనం చూడొచ్చు. ఆ విజువల్స్ లో కూడా ఆమె బయటకు వస్తున్న పరిస్థితి ఉంది. అంటే రాజ్ న్యూస్ వస్తేనే వీళ్ళు వచ్చి ఇలా ఓపెన్ చేసి చేస్తున్నారని చెప్పి ప్రజలు కూడా విద్యార్థులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. శిరీష,
సురేష్, అంటే ఈ బాత్రూమ్స్ ఇంత దారుణంగా తయారయ్యాయి కదా, అక్కడ హౌస్ కీపింగ్ సర్వీసెస్ అంటూ క్లీనింగ్ చేయడం కోసం అంటూ ఒక ప్రత్యేకమైన స్టాఫ్ లేదా, లేక వల్లనే ఇలాంటి ప్రాబ్లమ్సా, అసలు ఏంటి అక్కడ?
బాత్రూమ్స్ అయితే గత 5 నెలల నుంచి కూడా ఓపెన్ చేయట్లేదు, అయితే ఓపెన్ చేయట్లేదు అని చెప్తున్నారు. అయితే స్కూల్ యాజమాన్య ప్రిన్సిపాల్ కానీ ఇటు మండల విద్యాశాఖ గారు కానీ మాకు అంతా బాగానే ఉంది స్కూల్లో అని చెప్పడం కూడా విడ్డూరంగా చెప్పుకోవాలి. స్కూల్ ప్రిన్సిపాల్ అయితే మేము డైలీ ఓపెన్ చేస్తాము, 2 డేస్ నుంచి 3 డేస్ నుంచి ఓపెన్ చేయట్లేదు అని చెప్తున్నారు. మనం బాత్రూమ్ లో కూడా వెళ్ళి కవరేజ్ చేసిన పరిస్థితి ఉంది. ఆ బాత్రూమ్ లో చూసినప్పుడు కూడా మొత్తం కాళ్ళ జేర్లు ఉంటాయి, ఆ పురుగులు వాడకపోవడం వల్ల ఇది 1-2 రోజుల్లో జరిగిన విషయం అయితే కాళ్ళ జేర్లు ఇలాంటివి రావు. ఇది చాలా కాలం నుంచి వాడకపోవడం వల్ల ఆ కాళ్ళ జేర్ల వల్ల ఆ బాత్రూమ్ లో తిరుగుతున్న పరిస్థితి అయితే అక్కడ మనం క్లీన్ గా విజువల్స్ లో చూడొచ్చు. ఇదే కాదు, అక్కడ తిండి కూడా ఈ మధ్యాహ్న కాలంలో భోజనం ఏదైతే పెడుతున్నారో ఆ భోజనం కూడా అత్యంత వరస్ట్గా ఉందని చెప్పి విద్యార్థులు చెప్తున్న పరిస్థితి ఉంది. అలా భోజనంలో పురుగులతో పాటు ఆ తల వెంట్రుకలు కూడా వస్తున్నాయని, కోడిగుడ్లు పురుగులు వస్తున్నాయని చెప్పి కూడా విద్యార్థులు మనం తింటా కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు తీసుకుంటే ఈ టాయిలెట్స్ కానీ, ఇటు వాటర్ కానీ, ఇటు ఉప్పు నీరు చేతులు కడుక్కున్న ఉప్పు నీరు వల్ల కానీ, ఇది ఏది చూసినా కానీ ఎన్ని రకాలుగా చూసినా అన్ని వైపులా ఇటు విద్యార్థులు ఆ స్కూల్లో చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీవ్ర అవసరం పడుతున్నారని చెప్పి మనకు క్లియర్ గా కనబడుతుంది. శిరీష,
సురేష్, అంటే మనం విజువల్స్ లో చూస్తున్నాము, వారికి కనీసం అన్నం పెట్టే టైంలో కూడా వాళ్ళ చుట్టుపక్కల ఉన్న ప్లేస్ ఏదైతే ఉందో కొంచెం కూడా క్లీన్ గా లేనట్టుగా కనిపిస్తుంది. వీరికంటూ ఫుడ్కి సంబంధించిన క్యాంటీన్ ఎలాంటివి లేవంటారు? అక్కడ సకల సౌకర్యాలు ఉన్న గవర్నమెంట్ స్కూళ్ళల్లో అన్నీ ఉంటాయి అంటారు. ఇప్పుడు మనం చూస్తున్నాము అక్కడ అన్నం పెట్టే ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ కూడా క్లీన్ గా కనిపించడం లేదు. మరి అక్కడ క్యాంటీన్లు లేవా? ఎందుకోసం ఈ విధమైన పరిస్థితులు?
ప్రభుత్వం ముందుగా ప్రభుత్వం గురించి కూడా చెప్పుకోవాల్సిన విషయం, ప్రభుత్వం నాడు నేడు అని చెప్పి స్కూళ్ళని చాలా డెవలప్ చేస్తున్నామని చెప్పి ఒకవైపు అయితే ప్రగల్భాలు అయితే పలుకుతున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు మనం ఈ విజువల్లో చూపించిన దానికి ప్రభుత్వం చెప్పిన దానికి అయితే రెండు భిన్నంగా ఉంటున్న పరిస్థితి అయితే ఉంది. అదే ప్రభుత్వం నోటికి చెప్పడం తప్ప అది చేతల్లో మాత్రం ఏమాత్రం కనపడలేదని చెప్పుకోవచ్చు. ఇది ఒక ఈ విజువలే కాదు, జిల్లాలోని మరికొన్ని చోట్ల అనేక మండలాల్లో కూడా ఇలాంటి పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం ఈ స్కూల్ గురించి మాట్లాడుకుంటే వీరు తినడానికి క్యాంటీన్ అనేది ఉండదు. అక్కడ వండి అక్కడే ఏదైతే గట్టులాగా ఉందో ఆ గట్టు మీద పెడతారు. వీళ్ళు కింద కూర్చొని అక్కడ వీళ్ళు కూర్చున్నానికి వసతులు గిసతులు కూడా ఏముందో ఆ కింద నేల మీద కూర్చొని తింటారు. ఆ వంట కూడా సరిగా ఉండటం లేదు. కూరలు నామమాత్రంగా ఉన్నాయి, కోడిగుడ్లు పురుగులు వస్తున్నాయి, అన్నంలో వెంట్రుకలు వస్తున్నాయి, పురుగులు వస్తున్నాయి. ఇది చెప్తున్న పరిస్థితి ఉంది విద్యలు. ఇంతే కాదు శిరీష, మనం ఇంకోటి కూడా చెప్పుకోవాలి, విద్యార్థులు ఈ ఫుడ్ తినలేక చాలా మంది విద్యార్థులు, దాదాపు సగం మంది విద్యార్థులు ఇంటి దగ్గర నుంచి క్యారేజ్ కూడా తెచ్చుకొని తింటున్నారు. అంటే ఈ పరిస్థితిని చూస్తే మనం ఈ స్కూల్లో మధ్యాహ్నం భోజనం ఏ విధంగా ఉంటుందని చెప్పి మనకు క్లియర్ కట్ కనపడుతుంది. అయితే విద్యార్థులు అన్నం తిన్న తర్వాత కనీసం శుద్ధజలం, ఈ అక్కడ ఉన్న పరిస్థితుల ప్రకారం కనీసం ఈ రోజుల్లో ఎవరైనా డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉంటుంది అన్ని చోట్ల. అయితే ఈ స్కూల్లో మాత్రం ఇప్పటి వరకు డ్రింకింగ్ వాటర్ ప్లాంట్ కానీ ఆ ఫెసిలిటీ అయితే కనపడలేదు. ఏదైతే ఉప్పు నీరు ఉన్నాయో ఆ ఉప్పు నీరే తిని దాంతోనే చేతులు కడుక్కొని అదే పళ్ళు వేయడంలో ఆ పల్లెల్లోనే అదే వాటర్ పట్టుకొని తాగాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఒకవేళ కాదనుకుంటే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న డబ్బులు పిల్లలకి ఈ తల్లిదండ్రులు ఏవైతే కొనుక్కోవడం కోసం వేస్తారో ఆ డబ్బులు పెట్టి బయటికి వెళ్ళి వాళ్ళు 1 లీటర్ 2 లీటర్ వాటర్ బాటిల్ కొనుక్కొని తాగాల్సిన దుస్థితి అయితే నెలకొందని చెప్పుకోవాలి. దీని గురించి మండల విద్యాశాఖ అధికారులు మనం అడిగితే ఏం చెప్తున్నారంటే అక్కడ అంతా బాగుంది, దీని మీద మేము DO గారి దాకా వెళ్ళింది, ఆ DO గారు చెక్ చేయమన్నారు, నేను వచ్చి చూశాను, అంతా బాగానే ఉంది. ఒక్క మోటార్ పనిచేయట్లేదు, దాన్ని కూడా మరమ్మతు చేపిస్తామని చెప్పుకొస్తున్నారు. అయితే ఇక్కడ ఈ ప్రిన్సిపాల్ కానీ పాఠశాల ప్రిన్సిపాల్ కానీ విద్యాశాఖ అధికారి కానీ చెప్తున్న దానికి ఇక్కడ జరుగుతున్న దానికి మాత్రం అసలు పొంతన లేకుండా పోతుందని చెప్పుకోవాల్సింది.
సురేష్, అంటే ఇంకా ఇక్కడ ఏదైతే ఉందో మనకి, అంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి విష జ్వరాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి క్లీనింగ్ అనేది సరిగ్గా లేకపోతే. సో ఈ క్లీనింగ్కి సంబంధించి అయితే గట్టిగా దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది.
ఈ వర్షాకాలం గురించి మనం చెప్తే ఇప్పుడు ప్రస్తుతం నడుస్తుంది వర్షాకాలం. ఇటీవల కాలంలో కూడా ఇది గిద్దలూరు, ఎర్రగొండపాలెం ఏరియాలో కూడా బాగా వర్షాలు పడ్డాయి. అయితే ఈ వర్షాలు పడడం ఈ ఎవరైతే విద్యాశాఖ అధికారులు ఉన్నారో వారు వర్షం పడటం వల్లే ఈ మరమ్మతులు చేసే వాళ్ళు రావట్లేదని చెప్తున్నారు. అయితే దానికి దీనికి సంబంధం లేదు. ఏదైనా జరిగితే ఆ విద్యా కమిటీ చైర్మన్ వెంటనే ఉండి మరమ్మతులు చేయాలి. ఎందుకంటే ఇది అత్యవసరమైన పని, ఇది చిన్న చిన్న విషయాలు కాదు. కాబట్టి టాయిలెట్స్ అనేది చాలా ముఖ్యమైన విషయం. పిల్లల విద్యార్థులకి ఎటు ఎక్కడికి వెళ్ళాలన్నా, యూరిన్కి వెళ్ళాలన్నా, ఇంకా దేనికైనా అని టాయిలెట్స్ ముఖ్యం. ఈ టాయిలెట్స్ మీరు పట్టించుకోవట్లేదు అంటే కళాశాల స్కూల్ principal ఎవరైతే ఉన్నారో ఆయన గురించి మనం అర్థం చేసుకున్న పరిస్థితి ఉంది.
Right
మరోవైపు ఈ విష జ్వరాలు కూడా ప్రబలుతున్న వాస్తవం మాటలు అయితే ప్రకాశం జిల్లాలో ఉన్నాయి.
right
ఈ పరిస్థితిని చూస్తే ఈ కింద ఉన్న ఏదైతే పిల్లలు కూర్చుంటున్నారో ఆ నాప బండలు ఉన్నాయి కదా, నాప బండల మీద కూర్చొని చూస్తే పిల్లలు తింటున్న పరిస్థితి ఉంది. ఇలాగే ఉంటే ఆ పిల్లలు తింటున్న వాటిలో కూడా పక్క ఉన్న దుమ్ము ధూళి పడి వాళ్ళు కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉంది.
Suresh, right, thank you Suresh.